నెల్లూరు జిల్లాలో అన్ని సంస్థల్లో మాదిగ కులస్తులకు అన్యాయం జరుగుతుందని ఎమ్మార్పీఎస్ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు మెడికల్ కాలేజీలో డిఎంఈ ఆర్డర్ ఇచ్చిన ప్రమోషన్ ఇవ్వకుండా అగ్రవర్ణ కులస్తులకు ప్రమోషన్ ఇస్తున్నారని గత 3 నెలల నుంచి అడుగుతున్నా పట్టించుకోవట్లేదని ప్రిన్సిపాల్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు ఎమ్మార్పీఎస్ నాయకులు. వెంటనే బాధిత మహిళకు ప్రమోషన్ ఇవ్వాలని, లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని తీవ్రంగా హెచ్చరించారు ఎమ్మార్పీఎస్ జిల్లా కన్వీనర్ బెల్లంకొండ గోపి.
43 ఏళ్ళుగా సర్వీస్, 44 ఏళ్ళు చేశాము.
మాకు ఎస్సీ కమిషన్ విచారణ పెట్టించాలి.
కరోనా పీరియడ్లో చేసుకొని వచ్చాము.
ఒక ఆడబిడ్డని ఇన్ని 3 నెలల నుంచి ఏడిపించుకుంది అంటున్నారు కదా సార్.
ఏడిపిస్తా ఉన్నారు.
3 నెలలుగా మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. ఆర్డర్ తెచ్చుకోమన్నారు, ఆర్డర్ తెచ్చుకున్నా కూడా ఇవ్వకపోతే మరి ఇప్పుడు మళ్ళీ మేము ప్రెస్ మీట్ పెడతామంటే నేను సస్పెండ్ చేస్తాను.
కాదు సార్, ఆడబిడ్డని ఈ విధంగా మానసికంగా వేధించచ్చా?
ఏ విధంగా చేస్తాను చెప్పాలి. ఇప్పుడు ఎవరు చేయాలో సస్పెండ్.
చేయండి, అదేనా చేయండి.
ఇప్పుడు ఆమె ఏం తప్పు చేస్తే సస్పెండ్ చేయాలి ఇప్పుడు?
లేదా రాతపూర్వకంగానే మాకు రాసి ఇవ్వండి, రాతపూర్వకంగా ఈ అర్హురాలు కాదు అని రాసి ఇవ్వండి.
అంటే బెదిరిస్తుందా? మానసికంగా బెదిరిస్తుందా?
లేడీ కదా సార్,
మరి
అది ఎందుకు చేస్తుంది?
ఇంత బాధ పెట్టచ్చు ఒక
సస్పెండ్ చేస్తాను,
ఇప్పుడు మాకు విచారణ పెట్టించాలి, ఎస్సీ కమిషన్ ద్వారా విచారణ పెట్టించాలి.
లేడీ సార్, మీరు చెప్పండి
సస్పెండ్ చేసేది సార్. అడిగిన దానికి సస్పెండ్ చేసేది
కలెక్టర్ గారే స్వయాన దీని మీద విచారణ చేయాలి.
అట్టెందుకు భయపడుతున్నాను
ఉన్న విషయం నేను చెప్పాను.
మీరు ఆమె చెప్పమనండి సార్, మీరు కాదు కదా ప్రిన్సిపల్ గారు. ఆమె
సార్?
ఒకటే ఒక పాయింట్ సార్, ఆమెను పిలవటం అనేది సరైనది కాదు.
మొన్న మేము వేరే పని ఉండి పోతే డిఎస్పి సార్ కూడా వెయిట్ చేసి మేము వచ్చేదాకా ఉన్నాడు సార్.
బ్లాక్మెయిల్ చేయటం అనేది. మమ్మల్ని పిలిస్తే జవాబుదారితనం కావాలిగా.
అంటే మేమేదో చేస్తామంటే ఏం చెప్పిందమ్మా?
మేము ఒక ఆర్గనైజేషన్ వచ్చాము.
అసలు ఏంది ఏం చెప్పారు చెప్పు.
అమ్మా మేడం గారు ఏం చెప్పారు నీకు?
వాళ్ళందరినీ ఎందుకు నువ్వు తీసుకొని వచ్చేది, నువ్వే మాట్లాడు.
మీరే కదా మేడం ప్రతిసారి వాళ్ళతోనే కదా చర్చలు జరిపింది.
అన్నారు.
లైవ్ తీసుకుంటాను
మేడం, మా కమ్యూనిటీ వాళ్ళని తెచ్చుకున్నాను, నాకు ఇక్కడ న్యాయం జరగలేదు, అందుకోసం నేను వాళ్ళని పిలిపించుకున్నాను మేడం. గత 4 ఏళ్ళుగా అనుభవిస్తున్నాను.
మన క్యాస్ట్ ఆఫీస్లో పిలిచింది.
సునీత.
ఇప్పుడు
ఎవరు సస్పెండ్ చేయాలా?
సస్పెన్షన్ ఎవరు అనలేదులేండి.
అయితే మేము చర్చికి
ప్రతిసారి చర్చి పిలిచేది 2 రోజులు టైం ఇవ్వండి, 2 రోజులు టైం ఇవ్వండి, 2 రోజులు టైం ఇవ్వండి
ఈ
పిలిచావా, మీరు చర్చికి
అంటే
రోజు కూడా 2 రోజులు అని
పిలిచారా?
ఎన్నిసార్లు, ఎన్ని నెలలు
పెట్టమన్నారు
మేము పిలిచావా, మీరు
టైం ఇవ్వాలా?
దాని పర్యవసనం వేరే విధంగా ఉంటుందని చెప్పింది.
పిలిచారా?
ఈ రోజు కూడా 2 డేస్ అని చెప్పమన్నాక
గ్యారెంటీగా పోస్టులు ఇస్తామని
లేదా ఈ
లేదంటే లెటర్ పరంగా రాసి
క్లారిటీ చెప్పారు.
అర్హురాలు కాదని రాసిచ్చిండి రిటర్న్గా.
లెటర్ పూర్వకంగా రాసిచ్చింది.
ఎప్పుడు అడుగుతున్నాం మేము?
అదే గ్యారెంటీ ఇస్తాం పోస్టులు.
ఇవాళ కూడా లెటర్ పెట్టాను, ఇవాళ కూడా పెట్టాను.
లెటర్ ఇవ్వమంటే లెటర్ ఇవ్వమంటే
వద్దు
అది కూడా
డిఎంఈ గారికి ఈ రోజు కూడా పెట్టాను.
సార్. సార్ డిఎంఈ సార్, డిఎంఈ మీరు ధిక్కరించినట్ట కాదా?
సార్ అప్పుడు ఎన్ని నెలలు ఆగాలి సార్? చెప్పండి, మీరు చెప్పండి, ఎన్ని నెలలు ఆగాలా
దాంట్లో ఆ జీవో గురించి,
అవును, వాళ్ళు తెలియకుండా జీవో ఎట్లా మెన్షన్ చేస్తారు?
దాంట్లో ఉన్న ఇబ్బంది గురించే రాయడం, దాంట్లో ఉన్న ఇబ్బంది గురించి
ఆ జీవోని ఎట్లా మెన్షన్ చేస్తారు? వాళ్ళకి తెలీదా? వాళ్ళకి తెలీదా?
సార్? 3 సార్లు డిఎంఈ గారే చెప్పారు కదా సార్, మా దాకా రావాల్సిన అవసరం లేదని.
ఇప్పుడు సరే 3 నెలల నుంచి ఎందుకు మీరు మభ్య పెడుతున్నారు?
మభ్యపెట్టడం కాదు, క్లారిఫికేషన్
సార్.
కేవలం ఒక్క ఎస్సీ
దాంట్లో
అసలు సార్
మహిళనే దాని అదే
మేము 3 నెలల
ఒక విషయం చెప్పండి, 2 డేస్ 2 డేస్ పెట్టండి, మేము
అర్హురాలు కాదని దాని వరకే
నుంచి కాదు, కేవలం మాదిగ బిడ్డ అని కుల వివక్ష
వెళ్ళిపోతున్నాం కదా సార్. ఇంత పడి పండిస్తా ఉన్నారు సార్ మళ్ళీను
దీన్ని వెనకేస్తున్నారు
చూపిస్తున్నారు, కుల వివక్ష చూపిస్తున్నారు. ఎస్సీ కమిషన్ వచ్చి ఇప్పుడు ఎస్సీ కమిషన్ వచ్చి విచారణ చేయించిందాక మేము ఒప్పుకోం. రేపు పొద్దున కూడా
లేదు, అందరూ
సార్. ఓపిక తిరిగి తల్లుకున్నాం కదా
వద్దు
ఈరోజు కూడా
సార్.
వద్దు,
అంతే.
లేదు సార్,
దీని మీద రచ్చ అయితే చేద్దాం
సార్.
మాకు ఇని ఇని ఓపిక నశించిపోయింది సార్.
డిఎంఈ గారు
మా ఓపిక నశించిపోయింది లేదు.
3 నెలల నుంచి ఇదే ప్రశ్న మేము వేస్తాను, సమాధానం అదే వస్తూ ఉంది.
ఈరోజు ఉన్నారు రేపే
ఎన్నిసార్లు చర్చకి పిలిచినా అదే సమాధానం.
కాదు, 3 నెలలు ఏం చేశారు రేపు చేయడానికి?
3 నెలలు.
మీరు రేపు 3 నెలలు ఏం చేశారు?
ఈయనేమన్నా
2 రోజుల్లో ఏం చేస్తారు సార్?
3 నెలలు ఏం చేశారు?
అది కాదు, మీరు గ్యారంటీ
అదేంటి సార్, ఆమె
3 నెలలు ఏం
సార్ చెప్పండి సార్,
ఆలోచించి ఏమైపోవాలా?
చేశారు చెప్పండి.
ఇప్పుడు 2 రోజుల్లో మీరు చేయగలుగుతారా?
మీరు గ్యారంటీ ఇస్తారా? రాపించండి.
ఇప్పుడు మొన్న ఏం చెప్పారా?
2 డేస్ తర్వాత మేము పోస్ట్ ఇస్తామని రాపించు.
మొన్న చర్చిలో ఏదో చర్చిలు పెట్టినట్టు అన్నీ ఉన్నాయి ప్రూఫ్లు.
2 డేస్ అన్నారు ఆ రోజు.
మరేమైంది?
హాలిడేస్ హాలిడేస్ 3 రోజులు
4 నెలలు అవుతుంది సార్ తిరిగి.
సరే సార్, ఇప్పుడు 2 డేస్లో చేయగలరా?
ఆ మాట చెప్పి ఇప్పుడు 15 రోజులు, ఆ మాట
మళ్ళీ ఇంకో 2 డేస్
చేయగలరా?
చెప్పి ఇప్పుడు 15
కావాలంట.
చేయగలరా?
రోజులు
పోస్ట్ ఇవ్వాలనే వద్దన్నా.
స్పష్టంగా చేయగలరా?
పోస్ట్ దీని దాంట్లో జియో
2 డేస్లో చేయగలరా?
చెప్పాలి మీరు.
క్లారిఫికేషన్ వస్తే ఇచ్చేస్తాం, దాన్ని ఇచ్చేస్తాం.
ఓకే సార్, 2 డేస్లో చేయగలరా స్పష్టంగా?
15 రోజులు ఇచ్చారు కదా
డిఎంఈతో మాట్లాడుతున్నాం, డిఎంఈతో మాట్లాడుతున్నాం.
అది కరెక్ట్ కాదు సార్.
సార్.
ఆయన
మీరు చర్చలు
ఇప్పటికి ఎన్నిసార్లు నా 3 నెలల నుంచి అయితే చెప్తున్నాను,
కుదరదు కదా చేయడానికి అది కూడా.
మీరు 15 రోజుల కిందట, మీరు 15 రోజుల కిందట చర్చలు పిలిచారా లేదా?
మాది అదే క్వశ్చన్, మీది అదే ఆన్సర్
అందులో ఎవిడెన్స్ ఉందా లేదా?
మీరు చెప్పిన మాటలే సార్
మీరు చెప్పారు.
మీరు చెప్పిన విషయం
మేము
మరి 15 రోజుల కింద ఏం రోజులు, ఇప్పుడు 2 రోజులు ఏం చేస్తారు?
విన్నారు.
అంటే రేపు ఎలక్షన్ కూడా వస్తుంది, దీని ఏదో మభ్య పెడతాము, ఈడేదో ఎంఆర్
అయిపోద్ది. ఇంక 2 నెలలు కట్ట ఆమె రిటైర్డ్ అయిపోతుంది కదా సార్, ఇంకా అదే కదా.
కోర్టుకి ఏం
కోడికి దీనికి సంబంధం లేదు,
అంతే కదా సార్.
ఇంటర్నల్ ఇష్యూ.
కానీ మమ్మల్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారు కదా.
మిమ్మల్ని ఎవరు ఆపలేరు, మిమ్మల్ని ఎవరు ఆపలేరు, నేను చెప్తున్నాను.
ఇప్పుడు ఆపండి, ఇప్పుడు ఆపండి. సరే, ఇప్పుడేదో మా మీద కేసులు పెడతారా?
అది జరిగే పని కాదు సార్. మీ మీద గౌరవ చేతను మేము ఆగాము ఈ 2 3 రోజులు కూడా.
మేము అయితే మాదిగ జాతి ఇక్కడ పోస్ట్
ఏమొద్దు, 2 డేస్ మాకు ఇస్తామంటే
2 డేస్లో
లేదు, లేదా పోస్ట్ అమ్మేసుకో ఉన్నారు, ఇలా వీళ్ళు
చెప్పు. అది.
అది వాస్తవం, అదే జరిగింది.
అమ్మేసుకో ఉన్నారు, దాన్ని నలిగిపోతున్నారు అంతే. ఇప్పుడు 3 నెలలు, అవును 3 నెలలు
అది మనం చెప్పలేక
అదే ఏంది సార్, ఇప్పుడు
మరి ఎందుకు
చెప్పేసి అయిపోతుంది
3 నెలల నుంచి
అమ్మలేదు,
3 నెలలు
చేయలేని పని 2 రోజులు చేస్తారా?
డోర్లు అమ్మలేదు, రెండు అలాగే ఉన్నాయి.
సార్? కాదు
సార్, చెప్పేసి అయిపోతుంది కదా.
అలా కాదు సార్, ఇప్పుడు
అది కూడా
కూడదంటే విచారణ పెట్టించండి.
3 నెలల పరిష్కారం కానీ 2 రోజుల పరిష్కారం అవుతుందా?
కాదు
అలానే గ్యారంటీ ఏమైనా ఉందా?
కూడదంటే దీన్ని డిఎంఈ గారే విచారణ పెట్టించాలి, సోయానా కలెక్టర్ గారే విచారణ పెట్టించాలి.
ఏంది సార్ మరి?
లేదంటే మాదిగలని అణిచివేతకు ఆయన అణగదొక్కుతున్నారు తప్ప ఆమెనైతే.
వేరే కాస్ట్ అయింటే.
ఇదిగా ఉంది. ఎస్సీ వాళ్ళని పైకి రానికూడదు అనేది ఆమె ఒక ధ్యేయంగా పెట్టుకుని ఉంది. ఆమె ఆల్రెడీ ఇంతకుముందు కూడా చాలా సమస్యల నుంచి వచ్చింది. ఆమె మీద ఎంక్వైరీలు జరిగాయి. అయినా ఆమె తప్పించుకుంటుంది. మాకు మాత్రం న్యాయం చేయడం లేదు. ఆమె ఇచ్చినటువంటి సలహా మేరకు ఈ మేడం గారు కూడా ధైర్యం చేసి అది చేయలే. మేడం గారు ఏదైనా చేయాలనుకున్న అటు చేస్తే ఇది అవుతుందండి, ఇది చేస్తానని ఆమెని మిస్గైడ్ చేస్తూ ఉన్నారు. ఈవిడ చేసిన కారణంగా ఆమె మాకు ప్రమోషను ఇవ్వకుండా చేసింది. ఇంతకాలం సర్వీస్, గవర్నమెంట్ సర్వీస్ చేసామండి. ఇంత చేసి ఆఖరి రోజుల్లో ఆనందంగా సంతోషంగా మాకు వచ్చి మాకున్నటువంటి హక్కుని, మా హక్కుని మేము అడుగుతున్నాం. ఉంటే అవుతుందంటే ఇచ్చేసేయమనండి, లేదంటే లేదని మాకు చెప్పమనండి. అంతేగాని ఇన్ని నెలల నుంచి మానసికంగా శారీరక ఎంత క్షోభ అనుభవిస్తున్నామండి. ఏమండి మేము ఏం చేసుకున్నామండి? ఇంత కరోనా పీరియడ్లో అండి ఈ ల్యాబ్ టెక్నీషియన్ ట్రైనింగ్ చేసిన వాళ్ళకి 10 మార్క్స్ ఎక్కువ వేసి పోస్టులు ఇచ్చారు. అదే కరోనా పీరియడ్లో మా తల్లిని వదిలిపెట్టి ఒంటరిగా నేను తిరుపతిలో మేము హాస్టల్లో ఉన్నాం. ఆ ఫుడ్ లేకుండా నా హింసలు పడి ఆడ ఇబ్బందులు పడి వచ్చి ట్రైనింగ్ చేసుకొని వచ్చామండి. కరోనా పీరియడ్లో చేసి వచ్చినందుకు మాకు ఇచ్చినటువంటిది ఇదండి. మాకు ప్రమోషన్ ఇవ్వకుండా మమ్మల్ని ఈ విధంగా ఇది.